అయ్యగారు వచ్చేసారు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటే ఇవాళ దొంగతనం చేస్తావా నిన్ను? ఏమిటా నువ్వంతా? ఏంట్రా మీరు? రేయ్, రేయ్,
నాకేం తెలియదు
రేయ్, ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉందిరా. నా రైజింగ్ అంతా పాడు చేసావు కదరా రాంగ్ కార్డు విధవా రాస్కెల్స్. ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. 20 అంటే 20 నిమిషాలు అంతే, 50 కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేంట్రా దొంగ వెధవ? దొంగ వెధవ, దొంగ చూపులు చూస్తావేంట్రా దొంగ చూపులు?
కొట్టొద్దండి అయ్యా, కొట్టొద్దండి అయ్యా, అమ్మా అమ్మా అమ్మా, కొట్టొద్దండి అయ్యా, అయ్యా అయ్యా, చెప్తారండి అయ్యా, చెప్తారండి అయ్యా.
చెప్పరా చెప్పరా చెప్పరా, ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదండి అయ్యా. 4 రోజులుగా పస్తులున్నారండి అయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారండి అయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు. 4 రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి 50 కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని తిప్పారండి అయ్యా.
ఆహా, ఏం దేశ సేవరా!
చూశారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీణ్ణెందుకు వదులుతాను అనరు? రై, 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు దింపావు. అదే 20 నిమిషాల్లో 50 కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును, నాకొద్దులేరా పెద్దాయనికి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి.
చేతులెత్తి నమస్కారం పెట్టద్దులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
రే, ఇంకో రెండు బొండాలంటి.
రై, ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి 5 రూపాయలు చొప్పున వసూలు చేయి.
డబ్బులు గిట్ట.
మరి ఓసీలో వచ్చాయి కదా అని 3 కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ 250 రూపాయలు ఓనర్కి ఇచ్చి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రేపటి నుంచి ఆయన గారి తోటలోకి పనిలోకి వెళ్ళు.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు. అమ్మ తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉండనమ్మా. అమ్మ గోమాత, పాత గడ్డి తిని బక్క చిక్కిపోయావు. ఓ గంటలో నీకు కొత్త యజమాని, కొత్త గడ్డి, కొత్త నీరు ఏర్పాటు చేయిస్తాను. సంతోషంగా ఉందరు గాని. అమ్ము.
కళావర్రాన్ని ఇప్పుడు ప్రత్యక్షమైందంటే దీన్ని ఎలా తప్పించుకోవాలి?
ఏమయ్యా, ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం? అవును బావా, సైలెంట్ గా ఆవుని దూడని విప్పుకుపోతున్నా ఎక్కడికి?
అవి ఏం లేదు, వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఈ ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు. అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తున్నాను. Morning walk.
ఆహాహాహా, గోమాత మీద ఎంత కనికెర వచ్చింది నీకు. బామ్మా,
అయ్యే, బామ్మని ఎందుకు పిలుస్తున్నావు?
పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావని.
అయ్యో, బామ్మకి హార్ట్ వీక్, మార్నింగ్ వాక్ చేయకూడదు.
పర్వాలేదు బామ్మా.
అయ్యో, అరవకే, నీకు దండం పెడతాను.
దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను, అమ్మాయిని. అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది, ఆ అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది.
అందుకని
మర్యాదగా ఒక ముద్దు పెట్టు, బామ్మని పిలవను.
తప్పదా? తప్పదా?
ఏయ్, ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి? పెట్టుకో.
అయితే కళ్ళు మూసుకో.
ఆ మళ్ళీ పారిపోదావనా?
అబ్బే అదేం లేదు, కళ్ళు మూసుకో. 1 2 3.
పెట్టుకో. బామ్మా, బామ్మా,
ఇక్కడే తగలడ్డానే, చూపులొక చోట పిలుపు ఒక చోట.
ఏం కూర చేశావు?
అవును, ఏంటి లోపలికి తొంగి తొంగి చూస్తున్నావు?
అబ్బే, బావ ఎక్కడున్నాడా అని.
బావ ఇంతసేపు ఇంట్లో ఉంటాడా? ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇదిగో చూడు, అసలు నీకెవరు కావాలో సూటిగా అడగరాదు.
అది కాదే బామ్మ, బావెవరో అమ్మాయిని ఎత్తుకొచ్చాడటగా.
అవును, వాళ్ళ నాన్నకు బుద్ధి చెప్పడం కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు.
నీకింత వయసు వచ్చింది, పరాయి ఆడపిల్లని ఇంట్లోకి తీసుకొస్తే నువ్వెట్లా ఒప్పుకుంటావు?
ఆ ఒక వారం రోజులు ఇంట్లో ఉంటే ఏం పోయిందంట?
వాంతులు కావడానికి వారం రోజులు చాలు అంట. అందులోనూ నీ మనవడు చెయ్యేస్తే కరెంటు స్తంభానికి కూడా కడుపు అవుతుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది?
లోపల గదిలో ఉంది,
అది కాదు బామ్మ, ఆ అమ్మాయి నాకంటే బాగుంటుందా?
లోపలికెళ్ళి చూడవే.
ఓ అమ్మాయి, అమ్మో, నాకంటే చాలా అందంగా ఉంది. నీ పేరేమిటి?
జానకి.
ఏం చదివావు?
10th class pass అయ్యాను.
అమ్మో, నాకంటే 2 క్లాసులు ఎక్కువే చదివావు. లేచి నిలబడు.
ఎందుకు?
లెమ్మంటుంటే. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నింట్లోనూ నాకన్నా నువ్వే బాగున్నావు. ఇక మా బావ నా వంకేం చూస్తాడు?
మీ బావని ప్రేమిస్తున్నావా?
చచా, నేను ప్రేమించడమేమిటి? అసలు అతన్ని నేనే కాదు ఏ ఆడపిల్ల ప్రేమించదు.
అంత రౌడీయా?
మామూలు రౌడీ అనుకుంటున్నావా? మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. అసలు ఈ పాటికి నిన్నేదో చేసుండాలే.
చచ్చే, అదేం లేదు.
అలా అని తలుపు బార్లా తెరిచి పడుకో, బతుకు బజార్ అవుతుంది. అవును, నేను ఇక్కడి నుంచి తప్పించేస్తాను, పారిపోతావా?
పారిపోతే చంపేస్తానన్నాడు.
బాగా నమ్ము, ఏదో సాటి ఆడదాను అని చెప్పాను. నాకెందుకు, నీ కర్మ ఎలా రాసిందో అలా జరుగుతుంది. ఇదిగో ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడావు.
ఆ రాంబాబు గారు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనమే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.
ఓరు నా తండ్రు, ఇవాళ ఏంట్రా ఇంత పెందలాడ ఇంటికి వచ్చేసా?
అబ్బే, నేను మా ఆవిడ కోసం వచ్చాను అనుకున్నావా? చచ్చా, అయినా బామ్మ, ఎంత బలవంతంగా పెళ్లి జరిగినా మన మర్యాద మనం చూపించాలి కదా.
ఆ చేతిలో ఏంట్రా?
మల్లెపూలు.
ఈ చేతిలో?
ఈ చేతిలో కూడా మల్లెపూలే.
ఈ చేతిలో రా
ఇది హల్వా.
హల్వా నాకు కొంచెం పెట్టవా?
అమ్మో, ఈ హల్వా నువ్వు తినకూడదు. తింటే నువ్వు తాతయ్యని వెతుక్కుంటూ వెళ్తావు. ఆ తర్వాత నా దిక్కెవరు చెప్పు? నన్నేనా? వస్తున్నా వస్తున్నా.
ఎవరు పిలవలేదురా.
స్వర్గలోకంలో ఉన్న మా తాతయ్య పిలిస్తే నీకు వినిపిస్తుంది కానీ లోపల నుంచి పిలిస్తే నీకేం వినిపిస్తుంది? వస్తున్నాను వస్తున్నా ఉండు.
వీడికి అన్ని తాత బుద్ధులే, ఆయన ఇంతే.
ఎందుకు పిలిచావంట?
నేను పిలిచానా? నేను పిలవలేదే.
మరి బామ్మ చెప్పింది నువ్వు పిలిచావని?
బామ్మా,
ఇంత చిన్న విషయానికి బామ్మను అడగడం దేనికి? అదే నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, నీ పళ్ళు అందంగా ఉన్నాయి, నీ ముక్కు కూడా అందంగా ఉంది.
అయితే ఏంటంట?
అదే అదే అర్థం చేసుకోవాలి మరి.
ఏమర్థం చేసుకోవాలి?
అదే నా టెన్షన్ అర్థం చేసుకోవాలి. ఇదిగో నీకోసం మల్లెపూలు తెచ్చాను, హల్వా నీతి హల్వా తెచ్చాను. అది అలా అర్థం చేసుకోవాలి.
ఏమిట్రా మా నాయన,
బామ్మా, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్పేది.
ఆ చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడ్ని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, 3 నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటుంది.
ఏంటి అలవానా?
కాదురా సత్యనాడ, ఇది
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా. కొసరేవయ్యా.
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
హల్వా మహత్యం.
మొత్తం మీద బామ్మను మసక కొట్టి వచ్చేసాం. ఈ రోజైనా వీపుదవుతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపుదాం, ఆ తర్వాత నీ వీపుదాం.
5 రూపాయలకి అల్లవా ఇవ్వండి.
నువ్వు తప్పుకోరా, ముందు నాకు ఇవ్వండి.
ఓం గంగా సింధు సరస్వతే యమునా గోదావరి నర్మదా కావేరీ సరయుర్మహేంద్రతనయా కన్వందృకా రేణుకా మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఏమ్మా మామిడికాయలు తింటున్నావా?
అవును బామ్మ, ఈ మధ్య కడుపులో తిప్పుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, పుల్లటి మామిడికాయలు తినాలనిపిస్తుంది.
బామ్మా
ఒరే రాంబాబు, నీకు 100 ఏళ్ళు ఆయుష్రా, మీ ఆవిడ కడుపుతో ఉంది.
నిజంగానా?
బామ్మ బామ్మ, నువ్వు జరగవే, నా పెళ్ళాన్ని ఒకసారి ముద్దెట్టుకుని.
ఒక్కసారి ఏమిట్రా, 100 సార్లు ముద్దులు పెట్టుకో. చూడు, ఇన్నాళ్ళకి మీ కడుపున కాయ కాస్తున్నందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో.
మా కడుపున కాయలు పళ్ళు పుట్టక్కర్లేదే, పుడితే నిప్పు లాంటి మనిషినా పుట్టాలి, లేదా ఝాన్సీ రాణి అయినా పుట్టాలి.